ఆఫ్టర్ 15 ఇయర్స్ తర్వాత నేను నా ఫ్రెండ్ని కలుస్తున్నాను. వాళ్ళ ఆయనకి మా ఆయనకి ఒకే దగ్గర పోస్టింగ్ వచ్చింది. కానీ కలవడానికి మాత్రం అసలు ఈ రోజు టైం వచ్చింది. ఉట్టప్పుడే మనం ఎన్నో వంటలు చేసుకొని తింటాం. ఇక మా ఫ్రెండ్ వస్తుందంటే ఆగుతామా? ఇక ఈ రోజు మళ్ళీ సండే రోజు వచ్చిర్రు వాళ్ళు. సండే రోజు వాళ్ళు తినరు, మేము తినము. ప్యూర్ వెజ్ అన్నమాట. ఫస్ట్ తినాలి, తర్వాత మాట్లాడుకోవాలి. వాళ్ళ కోసం నేను ఏమేం చేసినో చూపిస్తాను రండి. ఈరోజు వెజిటేబుల్ రైస్ చేసిన తర్వాత
పూరి, అందులోకి పప్పు, రైస్లోకి ఆలు టమాటో, ఇక్కడ లడ్డు.
ఇంకెవరైనా ఫుల్ వీడియో చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్ నేమ్ కింద ఫుల్ వీడియో ఉంటుంది, వెళ్ళి చూసేసేయండి.
బాయ్.
ఇంతవరకు చూసారు, ఒక లైక్ చేయొచ్చు కదా. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.